ఎక్కడికో?
ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కదా, ప్రచారానికి.
ఎందుకో?
ప్రచారం చేస్తేనే కదా జనాలు ఓట్లు వేసేది.
ఒరే రాములు, ఇటారా.
అయ్యగారు,
వీళ్ళు ప్రచారానికి వెళ్తున్నారంట, నువ్వు వీళ్ళకి ఓటేస్తావా?
అమ్మో, వీళ్ళకి నేను ఓటేయను. వీళ్ళకి ఓటేస్తే రాజప్ప నన్ను చంపేస్తాడు.
అది ఎల్లు ఎల్లు పని చూసుకో.
అలాగనే.
వీడే కాదు, ఈ ఊళ్ళో ఎవడో మీకు ఓటేయడు. ప్రచారానికి వెళ్తున్నారంట, ప్రచారం.
కరెక్ట్ గా చెప్పారు అంకుల్. కలెక్టర్ గా నేనే నామినేషన్ వేయమంటే ఒక్కడు రాలేదు. మీరు వెళ్ళి ఓటేయమంటే ఓటేస్తారా?
అమ్మయ్యా, ఇంతకాలానికి నన్ను అర్థం చేసుకున్నావు బాబు. ఒరే నరేందర్, మొత్తానికి మీ వాడు మన దారికి వచ్చేసాడు.
ఇప్పుడున్న పరిస్థితిలో మీకు ఓట్లు పడాలంటే ప్రచారం చేయాల్సింది జనాల్లో కాదు,
మరెక్కడా?
రాజప్ప ఇంట్లో.
ఒరే నరేందర్.
చెప్పరా సురేందర్.
ఆ గోడ మీద నీకేం కనిపిస్తుంది?
పోయినోళ్ళిద్దరు ఫోటోలు.
మరి నాకేంట్రా నాలుగు కనిపిస్తున్నాయి?
డిస్కషన్ ఏంటి? నన్ను ఇన్వాల్వ్ చేయరా?
ఐదు.
ఐదు.
మార్పు మొదలైందిగా. ఏంటి సార్ ఎదురెవరూ లేకుండా ఒక్కరే ఆడుకుంటున్నారు? పోటీ ఉంటేనే కదా గెలిపించే ధైర్యం, ఓటమి తెచ్చే భయం తెలుస్తుంది.
ఈ రాజప్ప మీద గెలవాలంటే అది రాజప్ప అయి ఉండాలి. అందుకే పోటీలో ఎవ్వరిని ఉండనివ్వను.
అబ్బా, పబ్లిక్ లో కూడా సేమ్ టాక్. ఇక్కడ ఎలక్షన్లు అంటే కొట్లాట్లు, గొడవలు, అల్లర్లని. కానీ శాంతియుతంగా ఎలక్షన్లు జరిపించడమే మా రెస్పాన్సిబిలిటీ. రాజ్యానికి రాజే ముఖ్యం, కానీ జనం లేకుండా ఏ రాజు రాజ్యాన్ని నేలలేడు. రాజుకి బలం జనం అవ్వాలి గాని జనం భయం రాజవ్వకూడదు. Hi bro, how are you? Long టైమా? అసలు విషయం ఏంటంటే రాఘవయ్య గారు, రండి సార్, కూర్చోండి. పోటీలో ఉన్న అభ్యర్థులు ఒకరినొకరు కలుసుకుని ఆల్ the best చెప్పుకోవడం ఇప్పుడున్న లేటెస్ట్ ట్రెండ్. ఈ ఫార్మాలిటీస్ గుర్తు చేద్దామని వీళ్ళని రమ్మన్నాను.
ఏంటి రివెంజా?
రివెంజా బ్రో? మళ్ళీ మనమాట నీకు ముప్పై ముప్పై ఐదు ఉంటాయా? సరే ముప్పై ఐదు వేసుకో. ముప్పై ఐదేళ్ల కుర్రాన్ని కొట్టినోడిని, ముసలోడివి, నిన్ను కొట్టడం నాకేం పెద్ద లెక్క కాదు. ఇక్కడ రివెంజ్లు ఏం లేవు సార్, ఎలక్షన్స్ మాత్రమే. రాఘవయ్య గారు, మీ తోట అభ్యర్థికి ఆల్ the best చెప్పేసి ప్రచారం మొదలెట్టేయండి.
రేయ్, నాకెవ్వడి ఆల్ the best అక్కర్లేదు.
ఇది ఇదిగో, మీరు మళ్ళీ ఈగోకుపోతున్నారు సార్. మీ ప్రచారం మీది, ఆయన ప్రచారం ఆయనది. ఆయన ఇంట్లో నాలుగు ఓట్లు మీకేస్తారు, మీ ఇంట్లో పది ఓట్లు ఆయనకేయండి. Friendly election sir. అయినా మీ సీనియారిటీ ముందు ఆయన ఎంత సార్? ఎలక్షన్లంటే మీకేమన్నా భయమా సార్?
చేసుకోండి, ప్రచారాలు చేసుకోండి, మీటింగులు పెట్టుకోండి. ఓటు మాట వింటేనే ఇక్కడ జనాలకి వణుకు పుడుతుంది. నన్ను కాదని ఈ నియోజకవర్గంలో ఎవడో ఓటు వేయడు.
మరి ఇంకేంటి సార్, మీ ధైర్యం మీది, ఆయన ప్రయత్నం ఆయనది.
ముప్పై ఏళ్ల తర్వాత ఎలక్షన్లు జరుగుతున్నాయి. పేరుకు మాత్రం ఎలక్షన్లు. ఏది ఏమైనా గెలుపు నాదే.
ఎవరు కాదన్నారు? మీరే గెలవండి సార్. గెలిపోవడం గురించి కాదు సార్, ఎలక్షన్స్ జరగటం నాకు ముఖ్యం. రాఘవయ్య గారు, మీరు మొదలు పెట్టండి. చప్పట్లు చప్పట్లు చప్పట్లు. రాఘవయ్య గారు కంగ్రాట్స్ అండి. మీ కాగడా గుర్తును ఆయన వెలిగించి జ్యోతి ప్రజ్వలన చేశాడు. ఇక మీకు తిరిగే లేదండి. పదండి, మీరు సూపర్ సార్. పదండి పదండి పదండి. సార్ ఒక స్మాల్ రిక్వెస్ట్ సార్. అంత సీరియస్ మ్యాటర్ ఏం కాదు, ఫ్యామిలీ మ్యాటర్. ఇందాకటి నుంచి మీ వాడు కసికసిగా చూస్తున్నాడు వేసేద్దామని. వాడికి పెళ్లి చేసేయండి సార్, ప్లీజ్ సార్. ఆ కళ్ళల్లో కసి అబ్బా తట్టుకోలేకపోతున్నాను సార్. ఓకే బ్రో, నువ్వు ప్రయత్నాల్లో ఉండు సరేనా? ఆ కళ్ళల్లో కామం కట్టలు కట్టలుగా కారిపోతుంది బ్రో. సార్ ఒకసారి పెన్నిస్తారా?
ముప్పై ఏళ్ల తర్వాత ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మీరు ప్రచారాలు చేసుకోండి, మీటింగ్లు పెట్టుకోండి. కొత్తగా వచ్చిన కలెక్టర్ బాగా పనిచేస్తున్నాడు. All the best.
Rajappa ఏంటి ఎలక్షన్ పెట్టుకోమంటున్నాడు?
రాజప్ప ఎలక్షన్ ఒప్పుకున్నాడా?
అదేంటి రాజప్ప ఎలక్షన్ ఒప్పుకున్నాడా?
రాజప్ప ఎలక్షన్ ఒప్పుకున్నాడా?
రాజప్ప ఎలక్షన్ ఒప్పుకున్నాడంటమ్మా.
రాజప్ప నోట్లో నుండి ఎలక్షన్ అనే మాట వచ్చిందంటే
మాచర్లకు మంచి రోజులు వచ్చినట్టే.
అన్న చెప్పింది ఏంటి, అక్కడ మనం చూస్తుంది ఏంటి? ఇది చూస్తే ఎవరికైనా ఓటేయాలనిపిస్తుంది.
ఏంటి ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులందరూ ఇలా వచ్చారు?
మొదటిసారి మన మాచర్లకు ఎలక్షన్లు వస్తాయన్న నమ్మకం వచ్చింది రాఘవయ్య గారు.
అంతా కలెక్టర్ గారి వల్లే.
మీరు చాలా గట్టివారు రాఘవయ్య గారు. రాజప్పకే ఎదురు తిరిగి నిలబడ్డారు.
ఈ రోజు నుంచి మీ పోరాటంలో మేమందరం కలిసి వస్తాం రాఘవయ్య గారు.
చాలా సంతోషం.
ఒరే నరేందర్.
చెప్పురా సురేందర్.
ఏది ఏమైనా మీ వాడు గట్టాడు. చచ్చిన పావులో కూడా చలనం తెప్పించాడు. ఆ జనమేంది, ఈ ప్రచారమేంది, నేను కల్లో కూడా ఊహించలేదురా.
అరే నరేందర్.
చెప్పరా సురేందర్.
పిలిచింది ఇక్కడ.
హే గుంతలక్కడి.
ఏంట్రా గురునాథం?
ఈయనో గ్రహం బిల్లు, ఈయనో కాలింగ్ బిల్లు, సురేందర్ నరేందర్ అనుకుంటున్నా. ఆ ఫ్రస్ట్రేషన్ మాత్రం ఎవరికక్కర్లేదు ఇక్కడ.
ఏమైందయ్యా?
నీ కొడుకు కొట్టాడని సారీ కోసం వస్తే ఆ సారీ చెప్పకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. ఈ రోజు ఎలాగైనా వాడితో సారీ చెప్పించుకుంటా, లేకపోతే రేపు పొద్దున కల్లా ఈ ఊరు వదిలి మా ఇంటికి వెళ్ళిపోతా. అప్పుడు తెలుస్తుంది నా వాల్యూ ఏంటో. బంగారు హుండీని చిల్లర కోసం వాడుతున్నారు సురేందర్ నరేందర్. ఇక్కడ ముఖద్దరగా సికందర్ శంషేర్ బ్రహ్మాస్త్ర.
పిచ్చి నా కొడుకు.
ఇక్కడ కదలిక అందరిలో వచ్చింది కానీ కొందరిలో మట్టుకు ఎలాంటి మూమెంట్ లేదు. హా, మనకి ఫాలోయింగ్ పెరిగిందని ఆనందపడాలో లేదా మనం ఫాలో అవుతున్న వాళ్ళు పడట్లేదని బాధపడాలో అస్సలు అర్థం కావట్లేదు.